ముందుగా రైతు సోదరులకు నమస్కారం. ఓకే, ఈరోజు ఈ పత్తి పంటలో వచ్చేసి మనకి ఈ వాతావరణానికి ఎక్కువగా తెల్లదోమ, పచ్చదోమ, అలాగే పేను, పేనుబంక, జిగి ఇలాంటివన్నీ ఉంటాయి. ఇంకా కొంతమంది జీడా అని కూడా అంటారు. ఇలాంటివన్నీ క్లియర్ కావాలంటే గ్లోబల్ క్రాప్ సైన్స్ వారి ఆల్ క్లియర్ అలాగే గిట్లర్ దీన్ని ఉపయోగించినట్లయితే మనకు ఈ జిగి కానీ పేనుబంక కానీ ఇలాంటివన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. ఇలా పేను, పేనుబంక, నల్లి, అలాగే తెల్లదోమ ఇవి వచ్చేసి ఆకు కింద ఇలా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ రసం పీల్చు పురుగులు ఏవైతే ఉంటాయో ఇవన్నిటిని ఆల్ క్లియర్ అలాగే గిట్లర్ మొత్తం వాటిని ఒక పొరలాగా ఏర్పడి మందు ఈ మందు స్ప్రే చేసిన తర్వాత ఆకుపైన ఒక పొరలాగా ఏర్పడి వాటికి ఆహారం అందక నశించిపోతాయి అన్నమాట. కాబట్టి గ్లోబల్ క్రాప్ సైన్స్ వారి ఆల్ క్లియర్ అలాగే గిట్లర్ దీన్ని ఉపయోగించి మొక్క గ్రోతింగ్ అలాగే ఈ రసం పీల్చు పురుగులు ఏవైతే ఉంటాయో వీటన్నింటినీ అరికట్టవచ్చు అనమాట. సో ఇది వాళ్ళ విషయం. ఇంతటితో సమాప్తం. నమస్కారం, ధన్యవాదాలు.